హలో గైస్, ఎలా ఉన్నారు? మనందరికీ జర్నీస్ చేయడం అంటే చాలా ఇష్టం కదా. అందులోనూ నైట్ టైం చేసే జర్నీస్ అంటే ఇంకా నచ్చుతుంది చాలామందికి. కానీ మనం ట్రావెల్ చేసే రోడ్స్ కొన్ని కేవలం మనకి మాత్రమే రోడ్స్ కాదు, ఇంకొకళ్ళకి స్థావరాలు కూడా. ఆ ఇంకొకళ్ళు ఎవరో తెలుసా? చెప్తాను. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా జర్నీ చేసే చాలా రోడ్లలో కొన్ని రోడ్స్ జస్ట్ రోడ్స్ మాత్రమే కాదు, భయంకరమైన గమనానికి మార్గాలు కూడా. ఇలాంటి రోడ్లోకి వెళ్ళడం అంటే డెఫినెట్లీ మీ లక్ను మీరు చెక్ చేసుకోవడం. ఎందుకంటే ఈ రోడ్లపై నడిచే ప్రతి అడుగులో మనకి ఎవరో మనల్ని గమనిస్తున్నట్టు, అటాక్ చేయడానికి సరైన టైం కోసం వెయిట్ చేస్తున్నట్టు అనిపించింది. మీరు కానీ పొరపాటున అటు వెళ్ళారో ఇంకా అంతే, మటాష్. ఇంతకీ ఈరోజు మన టాపిక్ ఏంటో మీకు ఈ పాటికే అర్థమైంది అనుకుంటున్నాను. ఇండియాలో ఉన్న నాలుగు అత్యంత haunted roads గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఈ రోడ్స్లో జర్నీ చేసేటప్పుడు ఎక్కడైనా ఏ మూమెంట్లో అయినా మీ దారిని కొన్ని ఇన్విజిబుల్ పవర్స్ ఆపచ్చు. అది దెయ్యం అవ్వచ్చు, ఆత్మ అవ్వచ్చు, లేదా ఒక నెగటివ్ ఫోర్స్ కూడా అవ్వచ్చు. కొన్నిసార్లు ఆ ఇన్విజిబుల్ పవర్స్ విజిబుల్ కూడా అవ్వచ్చు. ఆ రోడ్లో జర్నీ అంటే మామూలుగా ఉండదు మరి. చావు వెనకాల పడుతుంటే దానికి దొరకకుండా పరిగెట్టడం లాంటిది. మీరు ధైర్యవంతులైతే ఈ వీడియో పూర్తిగా చూడండి. అదే మీరు పిరికోళ్ళు అయితే ధైర్యం తెచ్చుకుని మరీ పూర్తిగా చూడండి. కానీ మొత్తానికి చూడండి. మన జర్నీ ఫస్ట్ ఢిల్లీలోని ఢిల్లీ కంటోన్మెంట్ రోడ్ దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం. ఈ రోడ్ ఇండియా క్యాపిటల్ ఢిల్లీలో ఉంది. కానీ రాత్రిపూట రోడ్డు ఖాళీగా మారిపోతుంది. ఎవ్వరూ ఈ రోడ్లో ట్రావెల్ చేయరు. ఈ రోడ్ మొత్తం ఒక అంధకార శివారు ప్రాంతంగా మారిపోతుంది. ఈ రోడ్లో ఏదో నెగటివ్ పవర్ తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఆ రోడ్లో కారులో వెళ్తున్నారు. బాగా లేట్ నైట్ అయిపోయింది. కొంత దూరంలో ఎవరో ఒక అమ్మాయి లిఫ్ట్ కోసం చెయ్యి ఊపుతుంది. డ్రైవింగ్ చేసే అతను సరే అని చెప్పి ఆ కార్ని స్లో డౌన్ చేస్తుంటే పక్కనున్న ఫ్రెండ్, రే కార్ ఆపొద్దు, ఆ అమ్మాయి దొంగల గ్యాంగ్కి సంబంధించింది అయితే మనం అయిపోతాం, అసలే ఢిల్లీలో చాలా క్రైమ్స్ జరుగుతాయి కదా అని చెప్పి పక్కనున్న ఫ్రెండ్ని వార్న్ చేశాడు. కానీ డ్రైవింగ్ సీట్లో ఉన్న ఫ్రెండ్ వినలేదు. రే మిడ్ నైట్ దాటిందిరా, పాపం ఆ టైంలో లిఫ్ట్ అడుగుతున్న ఒక ఆడపిల్ల, అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతాను చెప్పు అని చెప్పి డ్రైవింగ్ చేస్తున్న ఫ్రెండ్ అన్నాడు. స్లోగా కార్ని స్లో డౌన్ చేస్తూ వెళ్ళాడు. ఆ అమ్మాయి దగ్గర వరకు వెళ్ళాడు. కానీ పక్కనున్న ఫ్రెండ్ అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా చేసేది ఏమి లేక అక్కడ కారు ఆపకుండా ఆ అమ్మాయిని చూస్తూనే అక్కడి నుంచి క్రాస్ అయి వెళ్ళిపోయారు. అరే ఆ అమ్మాయి నిజంగా నీడున్నట్టు లిఫ్ట్ అడుగుతుందిరా, పాపం ఏం అవసరం ఏమో అని చెప్పి డ్రైవింగ్ సీట్లో ఉన్న అతను తనలో తానే కొంచెం బాధపడుతూ అలా ముందుకు వెళ్తూ ఉన్నాడు. కానీ కొంచెం ముందుకు వెళ్ళాక సేమ్ డ్రెస్ సేమ్ అమ్మాయి మళ్ళీ లిఫ్ట్ అడుగుతుంది. అది ఎలా పాసిబుల్ అని చెప్పేసి వాళ్ళిద్దరికీ ఒక్కసారిగా ఫ్యూజులు కొట్టేశాయి. ఏం అర్థం కాలేదు. కానీ కారు మాత్రం అస్సలు ఆపలేదు. ఈసారి కారు దాదాపుగా లిఫ్ట్ అడుగుతున్న అమ్మాయికి దగ్గర వరకు వెళ్ళింది. ఇంతలో ఆ అమ్మాయి వీళ్ళ కారు వెంట పట్టడం స్టార్ట్ చేసింది. వీళ్ళు కార్ స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళారు. ఆ అమ్మాయి కూడా ఇంకా స్పీడ్గా కార్ స్పీడ్ని మ్యాచ్ చేస్తూ పక్కనే పరిగెడుతుంది. వీళ్ళిద్దరికి కారులో ఫుల్ ఏసీ ఉన్నా కూడా చెమటలు పట్టేశాయి. అలా స్పీడ్ పెంచి ఫ్యూ మినిట్స్లోనే ఆ రోడ్ నుండి సిటీలోకి వచ్చేసారు. అక్కడ కొంతమంది మిల్క్ ప్యాకెట్స్ వేసేవాళ్ళు, న్యూస్ పేపర్ సర్దేవాళ్ళు ఉన్నారు.
కార్ డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి ఆపేశారు. భయం భయంగా కారులోంచి బయటికి దిగారు. అక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు ఇలా కంగారు పట్టం గమనించి ఏమైంది అని అడిగితే వాళ్ళు జరిగింది మొత్తం చెప్పారు. ఇంకా నయం మీరు లిఫ్ట్ ఇవ్వలేదు వాళ్ళకి, ఇచ్చుంటే ఖచ్చితంగా మీ కార్ యాక్సిడెంట్ అయ్యేది. ఆ రోడ్లో ఇలానే చాలా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి ఆ అమ్మాయి వల్ల. కొంతమంది ఆ యాక్సిడెంట్స్ చనిపోయారు కూడా అని చెప్పి వాళ్ళు చెప్పారు. వీళ్ళిద్దరికీ దెబ్బకి చెమటలు పట్టేశాయి. డ్రైవింగ్ చేసిన అతను వాళ్ళని ఇలా అడిగాడు, అసలు ఆ అమ్మాయి ఎందుకు అలా కనిపిస్తుంది అని చెప్పి అడిగాడు. కరెక్ట్ రీజన్ మాకు కూడా తెలియదు, కానీ ఆ రోడ్లో ఒకసారి ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. అది జరిగిన కొన్ని రోజులకే యాక్సిడెంట్ అయిపోయి ఇంకో అమ్మాయి చనిపోయింది. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అక్కడ అలా దెయ్యంలా తిరుగుతున్నారని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. నిజమేంటో ఎవరికీ తెలియదు అని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. కానీ మీరు మాత్రం లిఫ్ట్ ఇవ్వకుండా మంచి పని చేశారు, ఇచ్చుంటే ఈ పాటికి మీకు అదేమేదో అని చెప్పి వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు. నెంబర్ టూ, ఈ రోడ్డు తమిళనాడులోని ఈస్ట్ కోస్ట్ రోడ్ అనమాట, లేదా ఈసీఆర్ రోడ్ అని కూడా దీన్ని అంటూ ఉంటారు. ఈ రోడ్ తమిళనాడులోని చెన్నైలో ఉంది. చెన్నై నుండి పుదుచేరి వెళ్ళే వరకు చాలా లాంగ్ రోడ్ అనమాట ఇది. కానీ ఈ రోడ్లో కూడా ఒక భయంకరమైన హాంటెడ్నెస్ ఉంది. ఈ రోడ్ని భూతాలు సంచరించే సముద్ర తీరం అని చెప్పి అంటూ ఉంటారు. రాత్రిపూట ఈసీఆర్ రోడ్లో జర్నీ చేసేవాళ్ళు వింత శబ్దాలు, ఆడవాళ్ళ కేకలు వింటుంటారంట. మేబీ అది కంటిన్యూస్గా వినిపించే బీచ్ గాలి సౌండ్స్కి వచ్చే ఒక టైప్ ఆఫ్ హెల్యూసినేషన్ వల్ల కూడా అవ్వచ్చు. జస్ట్ సౌండ్స్ మాత్రమే కాదు, మీరు ఆ రోడ్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు బలవంతంగా మీ వాహనాన్ని ఎవరో ఆపుతున్నట్టు చాలా ఫోర్స్ డ్రైవ్ చేస్తున్నట్టు అనిపించిందంట. బహుశా అది అక్కడ విండ్ ఆపోజిట్ డైరెక్షన్లో రావడం వల్ల కూడా అయ్యుండొచ్చు. ఒక్కోసారి రోడ్డు మీద ఎవరో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందంట. ఒక్కోసారి సముద్రానికి దగ్గరగా ఎవరో ఉన్నట్టు నుంచుని పిలుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుందంట. ఒక్కొక్కసారి సడన్గా ఒక అమ్మాయి టక్కున రోడ్డు మీద ప్రత్యక్షమవుతూ ఉంటుందంట. సో మరి మీలో ఎవరైనా ఎప్పుడైనా ఆ రోడ్లో జర్నీ చేస్తుంటే మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక అయ్యి ఉంటే ఖచ్చితంగా దాన్ని కామెంట్లో షేర్ చేయండి. Next number three, Shaniwar Wada fort road అనమాట. పూణేలో ఈ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లో ఎవరు జర్నీ చేయాలన్నా మిడ్ నైట్కి ముందే, లేదంటే పగలు మాత్రమే జర్నీ చేస్తే బెటర్ అని చెప్పి అక్కడ వాళ్ళు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మిడ్ నైట్ రెండు గంటల టైంకి ఆ రోడ్డు పైన సడన్గా కొన్ని ఇన్సిడెంట్స్ కనిపిస్తూ ఉంటాయంట. ఆ హైవేలో ఒక చిన్న పిల్లాడి ఆత్మ తిరుగుతూ ఉంటుందని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ పిల్లోడు కూడా ఒకప్పటి రాజవంశానికి సంబంధించిన యువరాజు అని కూడా చెప్తూ ఉంటారు. ఇదే శనివార్వాద ఫోర్ట్లో అన్యాయంగా ఆ పిల్లోడిని చంపేశారంట. ఆ పిల్లోడి ఆత్మ నైట్ టైం అటు వెళ్ళేవాడిని నన్ను ఎవరో చంపేస్తున్నారు, తనను కాపాడమని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందంట. కొంతసేపటికి అరుపుల్లో ఆర్తనాదాలు చాలా ఘోరంగా మారిపోతూ ఉంటాయంట. ఆ సౌండ్ ప్రతిరోజు నైట్ రెండు తర్వాతే వస్తుందంట. ఆ తర్వాత ఆ పిల్లోడి ఆత్మ రోడ్డు మీద తిరుగుతూ ఉంటుందంట. ఆ రోడ్లో ఎవరైనా అట్టించి వెళ్తూ ఉన్నారనుకోండి వెహికల్స్ వేసుకుని, వాళ్ళు ఆ రోడ్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎస్పెషల్లీ టూ వీలర్స్లో ఎవరైనా వెళ్తుంటే ఆ పిల్లోడి అరుపులు గట్టి గట్టిగా వాళ్ళకి వినిపిస్తూ ఉంటాయంట. ఆ రోడ్లో దాదాపుగా అన్ని యాక్సిడెంట్స్ కూడా అర్ధరాత్రి రెండు గంటల టైంలోనే జరుగుతున్నాయంట. కొంతమంది ఆ పిల్లడి ఆత్మను చూసి వెహికల్ డ్రైవ్ చేస్తూనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వారు కూడా ఉన్నారంట. కొంతమంది ఆ పిల్లడి ఆత్మకి ఐ కాంటాక్ట్ ఇస్తే చాలా దూరం తనని కాపాడమని చెప్పి వెహికల్స్తో పాటు పరిగెడుతూ వెంట వస్తూనే ఉంటాడంట. ఇది నిజంగా చాలా స్ట్రేంజ్గా ఉంది కదా. Number four, Kasaraghat Mumbai Nashik highway. ఈ వీడియోలో లాస్ట్ హైవే ఇదనమాట. మహారాష్ట్రలోని కాసరఘాట్ ముంబై నాసిక్ హైవే మీద ఈ ఘాట్ ప్రాంతం ఎప్పుడూ భయానక వాతావరణం కలిగిస్తూనే ఉంటుందంట. ఈ హైవే మీద చాలా అదృశ్య శక్తులు ఉంటాయని చెప్పి నమ్ముతారు. అది కూడా ఈ హైవే దగ్గర ఉన్న మలుపుల దగ్గర ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఆ శక్తులు నమ్ముతూ ఉంటారు.
ఈ హైవేలో కూడా చాలా మంది డ్రైవర్లు ప్రమాదాలను ఎక్స్పీరియన్స్ చేశారు. ఈ రోడ్డు చుట్టుపక్కల ఒకప్పుడు ఓల్డెన్ డేస్లో చాలా యాక్సిడెంట్స్ అయ్యాయంట. మరి అప్పట్లో లైట్లు ఏమి ఉండేవి కాదు కదా, రోడ్స్ కూడా సరిగ్గా ఉండేవి కాదు కదా. సో చాలా యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలా యాక్సిడెంట్స్లో చనిపోయిన వారి ఆత్మలు అక్కడికి వచ్చే వెహికల్స్ అండ్ డ్రైవర్స్ దగ్గరికి వచ్చి గట్టి గట్టిగా కేకలు పెట్టి భయపెడుతూ ఉంటాయంట. చీకట్లో జర్నీ చేసే వాళ్ళు పొరపాటును కూడా వాళ్ళ వెహికల్స్ని అక్కడ ఆపి ఏదో అబ్నార్మల్గా జరుగుతుందని చెప్పి చూశారనుకోండి, ఇంకంతే సంగతులు. అలా పొరపాటున ఆపినప్పుడు జస్ట్ కొన్ని క్షణాల్లోనే అక్కడ ఎవరో వారితో మాట్లాడుతున్నట్టు కొన్ని స్ట్రేంజ్ సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయంట. వాటిని ఇప్పటికే చాలామంది డ్రైవర్స్ ఎక్స్పీరియన్స్ కూడా చేశారట. కొందరైతే ఒక్కోసారి ఆ సౌండ్స్ విన్నాక వారి వెహికల్స్ స్టార్ట్ అవ్వకపోతే ఆ వెహికల్స్ని అక్కడే వదిలేసి పరిగెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయి ప్రాణాలు దక్కించుకున్నారని కూడా చెప్తూ ఉంటారు. సో గైస్, ఇది ఈ రోజు ఇండియాలో most haunted హైవేస్ ఫోర్ గురించి మీకు చెప్పాను. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎన్నో హారర్ స్టోరీస్ విన్నా కూడా అందులో జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రం నిజం ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో మొత్తం క్రియేషనే ఉండొచ్చు, కానీ చాలా ఇయర్స్ నుండి అదే క్రియేషన్ క్యారీ అవడం వలన మనం నిజమని చెప్పి నమ్ముతూ ఉంటాం అంతే. అన్నింటికన్నా పెద్దదైన ఏదో తెలుసా? మనలో ఉన్న భయమే. ముందు ఆ భయాన్ని వదిలేస్తే అన్నీ సెట్ అయిపోతాయి. కానీ అలా అని చెప్పి దెయ్యాలు ఉండవు అని చెప్పి నేను అనడం లేదు. ఒక పాజిటివ్ ఫోర్స్ ఉన్నప్పుడు నెగిటివ్ ఫోర్స్ కూడా ఖచ్చితంగా ఉంటుంది కదా. కాకపోతే లాజికల్గా ఆలోచిస్తే ఈ భూమి మీద ఎన్ని రకాల ప్రాణులు ఉన్నా కూడా ఒక మనిషి మాత్రమే దోలగాడు, అందరినీ కెలుకుతూ ఉంటాడు. అంతేగాని అడవిలో బ్రతికే జంతువులు ఆ ఉన్న ప్లేస్ నుండి ఇంటెన్షనల్గా జనాల్లోకి వచ్చి వేటాడతాయా? ఎవరి లైఫ్స్లో అవి ఉంటాయన్నమాట. అలానే ఎనర్జీ అనేది కూడా ఒక సపరేట్ లైఫ్. అది మన హ్యూమన్స్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తుందని చెప్పి నేనైతే అనుకోను. వాటికంటూ వాటి ప్రపంచంలో వంద పనులు ఉంటాయి, అంతేగాని అవన్నీ వదిలేసి మనుషులను టార్గెట్ చేయవు కదా. మరి దెయ్యాలు పడతాయి అంటారు కదా బ్రో, అదేంటి అని చెప్పి మీరు అడగొచ్చు. కానీ అదొక సపరేట్ సబ్జెక్ట్. ప్రతి దెయ్యం పట్టిన వ్యక్తికి వెనకాల ఏదో ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంటుంది. లైక్ ఎక్కడికో వెళ్ళినప్పుడు అలా అనమాట. యాక్చువల్లీ దెయ్యాలు ఉంటాయి, కానీ వాటికంటే ఏవో ప్లేసెస్ ఉంటాయి అనమాట, అక్కడ బ్రతుకుతూ ఉంటాయి. సెట్ అండ్ టైం వరకు వాటి హ్యూమన్ లైఫ్లో అవ్వాల్సిన రిచువల్స్ అయ్యే వరకు వాటి టైం లైన్లో అవి ఉంటూ ఉంటాయి. అంతేగాని అవి మనకు కనిపించవు. ఒకసారి ఆలోచించండి, మామూలుగా ఇండియాలో దెయ్యాలన్నీ ఎందుకు చీరలే కట్టుకుంటాయి? యూఎస్లో కనిపించే దెయ్యాలని ఎందుకు గౌన్స్ వేసుకుంటాయి? వాటికి ఏమన్నా ఈ ఫిక్స్డ్ కాస్ట్యూమ్స్ అని చెప్పి ఎవరన్నా పెట్టారా రిస్ట్రిక్షన్స్? పోనీ ఎవరన్నా దెయ్యం చూసినా అలానే శారీలోనో, అది కూడా రెడ్ ఆర్ వైట్ బ్లాక్లోనో ఎందుకు చూస్తారు? ఇంకేం కలర్ శారీస్ దెయ్యాలు వేసుకోవా? మనకి ఎన్నో ఏళ్ళుగా సొసైటీ తెలియకుండా కొన్ని నేర్పించింది, మనం కూడా వాటే నేర్చుకుంటున్నాం. కానీ కనీసం సెల్ఫ్ క్వశ్చన్ కూడా వేసుకోం వై అని చెప్పేసి. సో దాని వలన మన ఇమాజినేషన్లో దెయ్యం అంటే ఇంతే అన్నట్టు అనిపించింది అనమాట. నాకు కూడా చిన్నప్పుడు నైట్ టైం చర్చికి వెళ్ళేటప్పుడు దూరంగా చెట్టు మీద ఒక దెయ్యం ఉన్నట్టు కనిపించేది. అది నేను నా పక్కనే ఉన్న గోడ మీద కూర్చున్నట్టు ఇమాజిన్ చేసుకున్నాను అనుకోండి, ఎగ్జాక్ట్గా అది నా పక్కన ఉన్న గోడ మీద వచ్చి కూర్చునేది. అలా కొన్ని ఇయర్స్ పాటు నాకు భయం వేసినా కూడా అది జస్ట్ నా ఇమాజినేషన్లో మాత్రమే ఉంది. నా ఇమాజినేషన్లోనే నేను దెయ్యానికి లైఫ్ ఇచ్చాను, కానీ దెయ్యం అక్కడ లేదు. సో గైస్, ఎందుకైనా మంచిది, ఇప్పుడు నేను చెప్పినవన్నీ కేవలం కథలేనా లేదా ఈ రోడ్ల పైన నిజంగా ఆత్మలు భయంకరమైన రీతిలో సంచరిస్తూ ఉంటాయా లేదా అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తే గానీ చెప్పలేం. సో ఒంటరిగా ఉన్న రోడ్స్లో ఇలాంటి ఇమాజినేషన్స్ వస్తూ ఉంటాయి. So careful guys. ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్టే ట్యూన్డ్.